మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nallapareddy కుటుంబం గురించి మాట్లాడే వంశీధర్ రెడ్డి ఇప్పటివరకు కూడా ఆగాం. ఎందుకంటే మీ తాతలు మీ మామల గురించి కొద్దిగా ఆలోచించాం. వంశీధర్ రెడ్డి గారు, మీరు కూడా మరి ఊటుకూరులో చేసినటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచించండి. మీరు ఏదో ఎన్నో ఓట్లతో గెలిచారనుకుంటున్నారు. అక్కడ పంచాయతీలో 6 ఓట్లతో గెలిచారు. ఏ విధంగా గెలిచింది కూడా నీ మనసుకు తెలుసు. ఒకసారి ఆలోచించుకొని మరి ఎవరి గురించి మనం మాట్లాడుతున్నాము, నైతిక విలువల గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసాము ప్రసన్న కుమార్ రెడ్డి గారికి? మనం ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు వచ్చి మనం ఏమన్నా పదవులు పొందామా? మనం ఏమన్నా సంపాదించుకున్నామా? మనం ఏమన్నా ప్రసన్న కుమార్ రెడ్డికి ఏమన్నా ఓటేయమని చెప్పామా? ఓటేయమని చెప్పకుండా కూడా మరి ఈ రోజు నువ్వు ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే రెమ్యునేషన్స్ అయిపోయినాయి. మాట్లాడిన దానికి కూడా కవర్లు ఇస్తారంటే దానికి మాట్లాడటానికి వెంపర్లాడతా మాలాగా ఒకరిద్దరు మాట్లాడేది కాదు, డజన్ల డజన్లు మాట్లాడుకుంటా ఉంటారు. అంటే ఎవరు మాట్లాడితే వాళ్ళకి పదవులు అంట, పదవులు కాకపోతే కవర్లు అంట. మా దగ్గర అయ్యేం కాదు. ఈ కారు ఒక ఎస్టీకి 2016లో అప్పటి గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో ఎస్టీకి ఈ యొక్క వెహికల్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా దాని నెంబర్ వచ్చేసి AP 39 W 491 ST. ఈ అబ్బాయి వచ్చి విడవలూరు సంబంధించిన అబ్బాయి. అది యాక్చువల్గా ఎల్లో బోర్డు అండి. ఇప్పుడు ఈయన వైట్ బోర్డు వేసుకొని తిరుగుతున్నాడు. దయచేసి ఆర్టీఓ వాళ్ళకైతేనేమి, డిటీసీ గారికి చెప్పేది ఏంటంటే వెంటనే ఆ కారు సీజ్ చేయండి. ఎస్టీలకు ఇచ్చినటువంటి కారు ఇది. మరి ఈరోజు దాన్ని చేసుకొని తిరుగుతూ మరి ఎల్లో బోర్డును మార్చుకొని వైట్ బోర్డు చేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఈయన కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వంశీధర్ రెడ్డి గారు తిరిగేటువంటి కారు అప్పట్లో ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి కారులో ఆ రోజు కూడా ఆయన ఆ రోజు తెలుగుదేశం అధికారం కూడా ఈ కారు మళ్ళీ ఒక బినామీ పేరును తీసుకొని ఇప్పటికి కూడా ఎల్లో బోర్డుని తీసేసి వైట్ బోర్డుని తీసుకొని తిరుగుతున్నటువంటి ఘనత ఎవరిదంటే వంశీధర్ రెడ్డి గారు. ఆయన కూడా నల్లపరెడ్డి కుటుంబం గురించి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు.